హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని పట్టు చీరలు మిక్స్డ్ కలెక్షన్ అండి. ఎక్కడన్నా వస్తే చిన్న మిస్ప్రింట్ కానీ లేదంటే వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదో ఒకటి రావచ్చు. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి లేవు, ఒక్క శారీకి అయితే ఉంది. నేను ఆ శారీ ఏంటో కూడా చూపించేస్తాను క్లియర్గా. వాయిస్ అనేది వినేసి బై చేసుకోండి. ఇది అయితే సాఫ్టీ అండి, సాఫ్టీ అనమాట, మెత్తగా ఉంటుంది. సాఫ్టీ పట్టు శారీ. దీనికైతే రిమార్క్ అయితే ఏం లేదు. శారీ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. ఈవెన్ ఏంటంటే ప్రజెంట్ శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది కదా నెక్స్ట్ మంత్, మనకి అమ్మవారి టెంపుల్స్లో పెట్టుకోవడానికి ఇలాంటి వాటికి కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయి. కాస్ట్ వచ్చేటప్పటికి 399 అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Blouse చూపించు ఒకసారి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం, లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఎవరో పార్వతి అంటండి, ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ పెడుతున్నారు. మీరు ఎప్పుడన్నా మా దగ్గర బై చేసుకుంటే కానీ లేదంటే ఇంకోటి కానీ తీసుకుంటే కానీ మీ ఇష్టం వచ్చినట్టు మీరు కామెంట్స్ పెట్టిన అర్థం ఉంది. మీరు ఏ రోజు మా దగ్గర కొని చరిత్ర లేదు. అలాగే మీ పనేదో మీరు చూసుకోండి, మా పనేదో మేము చూసుకుంటాం, ఓకేనా? మీ పనేదో మీరు చూసుకోండి, మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యొద్దు. అలాగే ఇంకోసారి కామెంట్స్ మీ ఇష్టం వచ్చినట్టు పెడితే అస్సలు ఊరుకోను. నేను ఏ యాక్ట్ తీసుకోవాలో అదే తీసుకుంటాను, ఎవరికి కంప్లైంట్ ఇవ్వాలో వాళ్ళకే కంప్లైంట్ ఇస్తాను. ఇష్టం వచ్చినట్టు వీడియోలో ప్రతి వీడియో కింద రేట్ ఎక్కువ, అది ఎక్కువ, ఇది ఎక్కువ, రేట్ ఎలా ఇస్తున్నానో నా కస్టమర్లు కొనుక్కునే వాళ్ళందరికీ బాగా తెలుసు. మీరేం పని కట్టుకొని మాకేం చెప్పాల్సిన అవసరం లేదు. మీ పని మీరు చూసుకోండి. అది ఎవరు చేయిస్తున్నారు ఏంటి అనేది కూడా కంప్లీట్గా మాకు తెలుసండి. తెలీదు అని మాత్రం మీరు అనుకోవద్దు. దయచేసి ఇక్కడితో ఆపేసేయండి. ఇంకోసారి ప్రతి వీడియో కింద పెడితే మాత్రం అస్సలు ఊరుకోను, చెప్తున్నాను కదా క్లియర్గా. మీ పని ఏదో మీరు చూసుకోండి, మా పని ఏదో మేము చూసుకుంటాం. మా వీడియోల సంగతి మాకు తెలుసు, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మాకు ఒక క్లారిటీ అయితే ఉంది వీడియోలు పెట్టుకునే వాళ్ళకి, ఓకేనా? ఇప్పుడైతే కలెక్షన్లోకి వెళ్దామండి. మంచి గ్రీన్ కలర్ అండి, పచ్చి మామిడికాయ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఏంటంటే మనకి ఎలిఫెంట్ బార్డర్ అయితే వస్తుంది. ఇమిటేషన్ నారాయణపేట అంటాం కదా, ఆ శారీ అనమాట. యాక్చువల్గా ఇవి 550 అలా అమ్ముతున్నారు, బట్ మనం ఇచ్చేది ఏంటి, ఓన్లీ 399 అండి. ఈ శారీకే నాకు చిన్న రిమార్క్ అనేది కనిపించింది. అండ్ ఇది పళ్ళు అండి. మీకు ఈవెన్ శారీ పర్పస్ వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్ కానీ లెహింగా కానీ క్రాప్ టాప్ కానీ దేనికైనా బాగుంటాయండి. పర్టికులర్గా ఆల్రెడీ ఇంతకుముందు మనం ఈ ఐటమ్ సేల్ చేసాము. ఈ ఒక్క శారీకే ఇక్కడ డబల్ పోగు అనమాట, ఇది డ్యామేజ్ కాదు, చూడండి ఒకసారి క్లియర్గా డబల్ పోగు.
కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకేముంది, ఇంకొక చోట కూడా ఉందా? ఓకే, ఇక్కడ కూడా అండి. మనకి ఏంటంటే జస్ట్ పోగుపోయినట్టు అయింది అంతే, అంతకుమించి ఏం లేదు. రిమైనింగ్ అన్ని సారీస్ చాలా బాగున్నాయండి. అండ్ బ్లౌజ్ కూడా చూసుకోండి ఒకసారి. ఈ సారీది మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈవెన్ సారీ పర్పస్ వద్దు అనుకుంటే హ్యాపీగా లాంగ్ ఫ్రాక్ అలాంటి వాటికి అయితే తీసేసుకోవచ్చు. ప్రైస్ అయితే వర్తబుల్ అండి. క్లియర్గా చెప్పాలంటే కంప్లీట్గా మీకు ప్రైస్ అయితే budget price 399 only, shipping extra. Next one చూస్తున్నా కదా, పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూ కలర్కి maroon colour combination and floral design అయితే వస్తుంది. చందేరి ఫీల్ ఉంటుందండి శారీ అయితే, చందేరి ఫీల్ ఉంటుంది. అండ్ కింద బోర్డర్ అయితే ఉంటుంది, మనకి పీకాక్ బోర్డర్ అయితే వస్తుంది. డిఫరెంట్గా ఉంటుందండి. శారీగా వేర్ చేసుకోవచ్చు 100%. దీనికైతే ఏం రిమార్క్ అయితే లేదు, అదొక్క శారీకే ఉందన్నమాట. నేను అది కూడా క్లియర్గా చూపించేశాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ పళ్ళు చూద్దాము అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాము. రన్నింగ్ అండి, పళ్ళు వచ్చేసి రన్నింగ్ అండి. ఓకే, బ్యాక్ సైడ్ ఉందా? ఓకే, పళ్ళు మెరూన్ కలర్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మెరూన్ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి జెరీ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి. నావీ బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఓవరాల్గా శారీ అయితే మనకి మంచిగా శారీ అంతా అక్కడక్కడ బుటీ స్టైల్లో డిఫరెంట్గా వచ్చిందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. వీడియో వాయిస్ వినేసి మీకు నచ్చినవి మీరు బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 399, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎక్కడన్నా వస్తే ఏంటంటే మనకి జస్ట్ లైన్ మిస్సింగే వస్తుంది తప్ప అన్ని శారీస్కి రాలేదు. అది కూడా ఒక్క శారీకే వచ్చింది, అది కూడా చూపించేసాము. మీకు కావాలి నీడ్ ఉంది అంటే మాత్రం వెంటనే అయితే బై చేసుకోండి. దానికి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ ఒకసారి కొంచెం చూపించి ఓపెన్ చేయి.
ఇదే బ్లౌజ్.
అది పళ్ళు, బ్లౌజ్ చూపించు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. చూసారు కదా, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇందాక చూసిన శారీనే అండి, same sari, little bit design అంతా మనకి సేమ్ యాజ్ యూజువల్ అండి. కాకపోతే 2 పీసెస్ ఉన్నాయి, మేము చూడక మళ్ళీ పెట్టాను. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఈ శారీ అయితే తీసేస్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి, 399. ఇది కూడా చూడండి, ఇదైతే నాకు అసలు రిమార్క్ అయితే ఏం కనిపించలేదు. ప్యారెట్ గ్రీన్కి royal blue colour combination, colour అయితే చాలా చాలా బాగుంది. సెల్ఫ్ బ్రోకర్డ్ అనమాట, మెత్తగా ఉంటుంది. మీరు అమ్మవారికి పెట్టుకోవడానికి బాగుంటుంది, మీరు రెగ్యులర్గా వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ యాజ్ యూజువల్ వస్తాయండి. ఈ శారీస్ అన్నిటికీ పళ్ళులు బ్లౌజులు మనకి సేమ్ యాజ్ యూజువల్ వస్తాయి. యాక్చువల్గా 450 వరకు కూడా పెడుతున్నారు, బట్ కాకపోతే నేను క్లియరెన్స్ సేల్ ఇచ్చేయాలి అన్న ఉద్దేశంతో ఓన్లీ 399కి ఇస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే తీసేసుకోండి.
అండ్ ఇది కూడా చూస్తున్నారు కదా, రస్ట్ కలర్ అండి. రస్ట్ కలర్కి royal blue colour, brinjal colour sorry. Colour combination అయితే చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుందండి. అంతా సెల్ఫ్ బ్రోకెట్ శారీ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూసుకోండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా full of worthable price, only 400 shipping extra. And next one చూసేద్దాం లేట్ చేయకుండా. మస్టర్డ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా మనకంతే సేమ్ యాజ్ యూజువల్. ఈరోజు వీడియోలో ఏవైనా 399, 399 only, shipping extra. COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one చూస్తున్నా కదా, ఇది మనకి ఏంటంటే మస్టర్డ్లోనే మనకి మెరూన్ కలర్ అండి. ఇది కూడా చూసారు కదా, ఇది లైన్ అనేది డైయింగ్ కలవలేదు. పర్టికులర్గా చెప్పాలంటే పోకపోవడం కాదు, డైయింగ్ అనేది సరిగా మిక్స్ అవ్వలేదు. పైన కింద స్మాల్ జెరీ లైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే సూపర్గా ఉంటుంది. వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. ఈవెన్ ఏంటంటే అమ్మవార్లకు పెట్టుకోవడానికి అలాంటి వాటికి కూడా సెట్ అవుతుంది. అంతా కనిపిస్తుంది కదా, జస్ట్ ఒక లైన్ అనేది మిస్ అయిందనమాట ఇక్కడ ఇక్కడ, ఇంకా అంతే. రిమైనింగ్ శారీ అంతా ఓవరాల్గా అవుట్ఫిట్ అయితే బాగుందండి. చూసారు కదా, ప్రైస్ వచ్చేటప్పటికి 399 అండి. ఎనీ టూ తీసుకుంటే ఈ వీడియో వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలా అని ఈ వీడియోలో ఒకటి ఇంకో వీడియోలో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాము, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అని అడుగుతున్నారు. ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అనేది ఏ వీడియోకి ఆ వీడియోనే ఉంటుంది. నేను పర్టికులర్గా చెప్తున్నాను కదా క్లియర్గా టర్మ్స్ అండ్ కండిషన్స్. మీరు ఒకసారి వాయిస్ వింటే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి. That price కూడా మీ అందరికీ రీజనబుల్గానే ఇస్తున్నాము. అంత ప్రైజ్లు ఎక్కువ పెట్టి అంత ఎక్కువ ఎక్కువ మార్జిన్లు పెట్టి బిజినెస్ అయితే మేము కూడా చేయట్లేదు. ఇన్ కేస్ ఒకవేళ ఏదన్నా ఇది కొంచెం ఏంటన్నా రిమార్క్ ఉన్నా కూడా ఆ కస్టమర్కి రిఫండ్ చేయడం కానీ ఏదన్నా చేయడం కానీ వాళ్ళకి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం కానీ చేస్తున్నాము. అంతేకాని ఎలా పడితే అలా బిజినెస్ అయితే చేయడం లేదు. అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. కొంతమంది ఇంకా వాంటెడ్గా చేసే వాళ్ళు ఉంటారు, చేసుకొని అండి, నో ప్రాబ్లం, నో ఇష్యూ. ఒక వీడియో కింద పెడితే నో ప్రాబ్లం అండి. అది 10 వీడియోల కింద వచ్చి అదే కామెంట్ పెడితే అది వాంటెడ్గా చేసింది, అదేమి ఏమంటారు బై మిస్టేక్ చేసింది అయితే కాదు. పని కట్టుకొని చేస్తున్నా, చేసుకొని అండ్ నో ప్రాబ్లం. నేను చేసేది నేను చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి royal blue colour red colour combination, purple అండి. చాలా చాలా బాగుంది ఓవరాల్గా. అసలు ఈ సారీ అయితే మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. మనం ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. అసలు వీడియో మొత్తంలో క్లియర్గా చెప్పాలంటే ఈ సారీ హైలైట్, అంత బాగుంది సారీ అయితే. ప్రైస్ కూడా క్లియర్గా చెప్పాలంటే వర్తబుల్ అండి. 399 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. చెప్పాను కదా ఈ వీడియో వరకు ఎనీ టూ కనుక మీరు పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఓకేనా? దీన్ని బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి.
చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ బ్రోకెడ్ వచ్చింది. ఓకే, ఇదే ఎండింగ్ శారీ అనమాట. శారీ అంతా కూడా చూసుకోండి. ఈవెన్ ఏంటంటే ఇలాంటి శారీస్ మంచి పార్టీ వేర్ ఫీల్ ఉన్నవి, లెహెంగాస్ అలాంటివి డిజైన్ చేసుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటాయి. మనకి ఈ పర్పుల్ కలర్ ఏదైతే ఉందో ఈ కలర్ బ్లౌజ్, ఈ కలర్ దుపట్టా కనుక మీరు సెట్ చేసుకున్నారనుకుంటే చాలా హైలైట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇదే కావాలి అని అనుకుంటే వర్క్ ఏం అవసరం లేదు, మాకు ఇంట్రెస్ట్ లేదు అని అనుకుంటే ఈ బ్లౌజ్ పెట్టేసైనా దుపట్టా ఒకటి సపరేట్గా తీసుకుంటే సరిపోతుంది. ఓవరాల్గా అవుట్ఫిట్ అయితే శారీది అయితే చాలా బాగుంది. That soft feel అండి, ఎక్కడ గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏమీ లేదు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 399 any two free shipping. Single sari అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్, అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.